హాయ్ హలో అందరు బాగున్నారండి. ఇవాళ మాకు పెద్దమ్మాయిలు వస్తున్నారు. దానికని మామిడికాయ పప్పు వండుతున్నాను. పప్పు ఉడుకుతుంది. మామిడికాయ కోసి పక్కన పెట్టుకున్నాను. చుట్టాలు వస్తున్నారనమాట. మా చిన్న మనవరాలది అన్నప్రాసనం గురువారం నాడు. మా చెల్లెళ్ళ మనవరాలు అనమాట. ఇక నాకు మనవరాలే కదండి. ఇక టమాటా పప్పు, మామిడికాయ పప్పు, బెండకాయ వేపుడు, దొండకాయ వేపుడు చేశాను. ఇక చుట్టాలు వస్తున్నారంటే కొంచెం హడావుడే ఉంటుంది కదండి. ఇవన్నీ చేసుకోవాలి. మళ్ళీ భోంచేసేసి నూజివీడులో మా నందు ఉంది. ఇక మా చిన్న ముది మనవరాలకి అన్నం పెట్టింది మా అమ్మాయి. అన్నం పెట్టి పెద్దలు చెప్పారు కదండి అలా తీయాలని, అలా తీసింది అనమాట. ఇక అందరూ సందడి సందడిగా ఉందండి. మా ముది మనవరాలకి అన్నం పెట్టింది. ఇక మా అమ్మాయి ఇంకా అన్నం తినలేదు. మా అల్లుడు కూర్చొని భోంచేస్తున్నాడు. ఇక అందరూ ఎంత సందడిగా ఉందంటే అంత సందడిగా ఉంది. 2 రోజుల ముందు వచ్చారు. మా ముది మనవరాలని తీసుకొని వచ్చిందనమాట మా మనవరాలని. ఇదిగో మా చిన్నమ్మాయి రెడీ అవుతుంది. మా నూజివీడులో మా ఇంకో మనవరాలు ఉంది, చదువుతుంది ఐటీలో. అందుట్లోకి అక్కడికి వెళ్దామని చెప్పి రెడీ అవుతున్నారు వీళ్ళంతా. అక్కడికి వెళ్ళి వస్తామమ్మా అని, అందుకే ఒకరోజు ముందుగా వచ్చామని చెప్పి అంది మా పెద్దమ్మాయి. ఇక వాళ్ళు సరదాగా కబుర్లు ఆడుకుంటున్నారనమాట. చూడండి జోక్స్ వేసుకుంటున్నారు, కలవ కలవ కలిశారు కదా, అలా జోక్స్ వేసుకుంటూ ఉంటారనమాట. చూడండి ఎంత సందడిగా ఉంటుందో కదా ఇల్లు, ఎంత సందడిగా. మా మనవరాలు వాళ్ళ ఆయన అసలు వాళ్ళ కూతురంట ముదిని మనవరాలు. ఇందాక అన్నం పెట్టి తీస్తుందే అది మనవరాలు. పుచ్చకాయ ఎంత పెద్దది తెచ్చారో మా వారు. పిల్లలందరూ ఉన్నారని సగం కోసి నూజివీడు తీసుకెళ్తున్నారు, సగమే ఉంచాము. ఇక వీళ్ళందరికీ రెడీ అయిపోయి వెళ్తున్నారు. వాళ్ళు ఈవినింగ్ కూర అన్నమాట. ఇది అరటికాయ ఇగురు చేశాను, మళ్ళీ కూర సరిపోద్దేమో మామిడికాయ పప్పు అన్నట్టుగా ఇది చేశాను అనమాట. లైక్ చేయండి.